భారత్ పాకిస్తాన్ మధ్య నేడు పన్నెండు గంటలకు కీలక చర్చలు జరగనున్నాయి. హాట్ లైన్ లో జరిగే ఈ చర్చల్లో రెండు దేశాల డీజీఎంఓలు పాల్గొంటారు. కాల్పుల విరమణ కొనసాగింపు, రెండు దేశాల మధ్య శాంతి వాతావరణం నెలకొల్పడం లాంటి అంశాలు ఈ సమావేశంలో చర్చిస్తారు. సాధారణంగా రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడినప్పుడు డీజీఎంఓలు మాట్లాడుకుని సమస్యను పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఉగ్ర శిబిరాలను కూల్చివేసిన తర్వాత భారత డీజీఎంఓ పాక్ డీజీఎంఓకి ఫోన్ చేశారు. కానీ ఆయన చర్చలకు రాలేదు. అయితే శనివారం పాక్ డీజీఎంతో భారత డీజీఎంఓకు ఫోన్ చేసి చర్చలకు సిద్ధమని చెప్పారు. మొత్తానికి ఇవాళ భారత్ పాకిస్తాన్ మధ్య శాంతి చర్చలు జరగనున్నాయి. ఇందులో ఏం మాట్లాడాలో ఇప్పటికే ప్రధాని మోడీ అధికారులకు పలు సూచనలు చేశారు. ఉన్నత స్థాయి సమావేశంలో డీజీఎంఓకు పలు అంశాలను ప్రస్తావించాలని చెప్పినట్టు తెలుస్తోంది. ఇక కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత కూడా పాకిస్తాన్ ఆర్మీ కాల్పులు జరపడంతో పాటు డ్రోన్ దాడులకు యత్నించింది. ఈ అంశాలపై ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. అంతేకాకుండా సింధు జలాల అంశం కూడా ఈ సమావేశంలో ప్రస్తావనకు రానుంది. వీటితో పాటు తీవ్రవాదానికి మద్దతు ఇవ్వడం ఆపాలని భారత్ పాకిస్తాన్కు గట్టిగా హెచ్చరించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ చర్చల తర్వాత భారత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ ద్వారా అందిస్తారు. సైదులు,
ఎస్ దీపిక, ఈరోజు చాలా కీలకమైన సమావేశం ఉన్నది. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ యుద్ధం నేపథ్యంలో చాలా ఈ సమావేశం చాలా ప్రాధాన్యత సంతరించుకుందని కూడా చెప్పవచ్చు. Director general of military operations అధికారులు, అంటే పాకిస్తాన్ చెందినటువంటి డైరెక్టర్ జనరల్ ఆఫ్ మిలిటరీ అధికారులు, భారత్ చెందినటువంటి డైరెక్టర్ జనరల్ ఆఫ్ మిలిటరీ అధికారుల సమావేశం పన్నెండు గంటలకి ప్రారంభమవుతుంది. ఈ యొక్క సమావేశంలో అనేక అంశాలు చర్చకొచ్చే అవకాశం కనిపిస్తుంది. మనం కూడా ప్రధానంగా కొన్ని అంశాలు ఆ లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. అంటే ఏంటి, ఏ అంశాలు లేవనెత్తుతారంటే ప్రధానంగా ముఖ్యంగా పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ ఏ చర్యలకైతే పాల్పడిందో ఆ అంశాలన్నింటిని కూడా మనం లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా సింధు జలాల అంశం ప్రధానంగా చర్చకొచ్చే అవకాశం కనిపిస్తుంది. దాని తర్వాత ఎల్ఓసి ప్రాంతంలో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడడం, తద్వారా జనావాసాలను టార్గెట్గా చేసుకొని కాల్పులకు తెగబడడం, దాని తర్వాత నేరుగా ఈ యొక్క పాకిస్తాన్ ఆ సరిహద్దు ప్రాంతాలలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ముఖ్యంగా పంజాబ్ కానీ, రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ, చండీగఢ్ లాంటి రాష్ట్రాలలో అంటే కవ్వింపు చర్యలకు పాల్పడడంతో పాటుగా అనేక సార్లు మన వైపు కాల్పులు జరపడం, ఇలాంటి అంశాలన్నింటిని కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో వీటితో పాటుగా మనం ప్రధానంగా ఆ డిమాండ్ చేసే అంశాలు ఏంటంటే ఖచ్చితంగా పిఓకేని భారత్కు అప్పగించాలని ప్రధానంగా మనం డిమాండ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పిఓకే ప్రాంతంలోనే పెద్ద ఎత్తున టెర్రరిస్టులందరూ కూడా స్థావరాలు ఏర్పాటు చేసుకొని అక్కడే ఉంటున్నారు కాబట్టి సో ఆ స్థావరాలను టార్గెట్గా చేసుకొని పెహల్గాం ఉగ్రదాడి తర్వాత మనం పాకిస్తాన్ పైన దాడి చేసినప్పుడు ఉగ్ర స్థావరాలను టార్గెట్గా చేసుకొని తొమ్మిది ఆ ప్లేసెస్ను గుర్తించి దాడులు చేశాం. ఈ యొక్క దాడుల్లో భాగంగా వంద మందికి పైగా టెర్రరిస్టులు చనిపోయారు. ఈ విషయాన్ని పాకిస్తాన్ బయటపెట్టినప్పటికీ కూడా అధికారికంగా మనం గుర్తించాం. తర్వాత ప్రకటన కూడా భారత్ ఆర్మీ చేసింది. సో ఇప్పుడు ఖచ్చితంగా పిఓకే ప్రాంతంలోనే ఇలాంటి అలజడులు, అల్లర్లు, దాంతోపాటుగా కాల్పులకు సంబంధించినటువంటి అంశాలు అనేక అంశాలు పదే పదే మనకి జరుగుతూ వస్తున్నాయి కాబట్టి సో ఖచ్చితంగా పిఓకే అంశంకు సంబంధించినటువంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. పిఓకేని ఖచ్చితంగా భారత్కు అప్పగించాలని ప్రధాన డిమాండ్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీని తర్వాత ఇక పెహల్గాంలో ఎవరైతే టెర్రరిస్టులు మన పైన దాడులు దాడులు చేసి చంపేశారో సో ఆ నలుగురిని ఉగ్రవాదుల్ని Bharat N I A National Investigation Agency గుర్తించింది, కేసు నమోదు చేసింది. వారు ఎటువైపు నుంచి వచ్చారు, ఎట్లా మనపైన దాడి చేసి చంపేసిన తర్వాత ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న తర్వాత ఎలా ఎలాగెలగారు అనే దానిపైన కూడా మొత్తం కేసు నమోదు చేసి దర్యాప్తు చేసింది. కాబట్టి సో ఖచ్చితంగా ఆ నలుగురు ఉగ్రవాదుల్ని మనకి అప్పగించాలని ప్రధానంగా డిమాండ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆ నలుగురు ఉగ్రవాదులు ఖచ్చితంగా పాకిస్తాన్లోనే ఉన్నారనేది కూడా ఒక నిర్ధారణకు వచ్చాం కాబట్టి వారిని భారత్కు అప్పగించాలని ప్రధానంగా డిమాండ్ చేసే అవకాశం కనిపిస్తుంది. దాంతో పాటుగా ఇక ఆ ఎల్ఓసి ప్రాంతాలలో ఆ పాకిస్తాన్ రేంజర్లు భారత్ వైపు కాల్పులకు తెగబడుతున్నారు కాబట్టి సో పదే పదే ఈ యొక్క సీజ్ ఫైరింగ్ ఉల్లంఘనలకు పాకిస్తాన్ పాల్పడుతుంది కాబట్టి ఈ అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. దాని తర్వాత ఇక ఆ ఉగ్రదాడికి సంబంధించి అంటే ఎవరైనా సరే భారత్కు సంబంధించి ఎవరైనా టెర్రరిస్టులు ఏదైనా కార్యకలాపాలకు పాల్పడినా దాడులు చేసినా కూడా దాన్ని యుద్ధంగానే చూస్తామని ప్రధాని నరేంద్ర మోడీ చెప్పారు కాబట్టి సో ఇక నుంచి ఎవరైనా సరే పాకిస్తాన్ స్థావరాలుగా పాకిస్తాన్ బోర్డర్లో పాకిస్తాన్లోనే కొందరు ఉగ్రవాదులందరూ కూడా స్థావరాలు ఏర్పాటు చేసుకొని పదే పదే భారత్ వైపు అక్రమంగా వచ్చి మనపైన దాడులు చేస్తున్నారు కాబట్టి సో ఇంకోసారి రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ ఇప్పుడు ట్రైలర్ మాత్రమే సినిమా ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఖచ్చితంగా చూపిస్తామనే అంశాన్ని కూడా ఈరోజు చర్చకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తంగా చూస్తే మాత్రం ఒకటి సింధు జలాల అంశం ఒకటి చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. పెహల్గాంలో ఎవరైతే టెర్రరిస్టులు మనపైన దాడి చేశారో వారందరినీ కూడా ఖచ్చితంగా సజీవంగా భారత్కు అప్పగించాలని ఖచ్చితంగా ప్రధానంగా అది డిమాండ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎల్ఓసి ప్రాంతాలలో భారత్ పాకిస్తాన్ భారత్ వైపు కాల్పులకు తెగబడుతుంది కాబట్టి సో పదే పదే ఈ సీజ్ ఫైరింగ్ ఉల్లంఘనలకు పాకిస్తాన్ పాల్పడుతుంది కాబట్టి సో ఆ అంశం కూడా చర్చకొచ్చే అవకాశం కనిపిస్తుంది. వీటితో పాటుగా ఇక అనేక అంశాలు ప్రధానంగా ఈ మధ్య జరిగినటువంటి మే సెవెన్ నుంచి జరిగినటువంటి పరిణామాలు ఏదైతే ఉన్నాయో ఆ పరిణామాలన్నింటిని కూడా చర్చకొచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సో రానున్న రోజులలో కూడా ఇలాంటి చర్యలు అంటే పాకిస్తాన్ కవింపు చర్యలకు పాల్పడకుండా ఉండడం, పాకిస్తాన్ ఈ యొక్క ఎల్ఓసి ప్రాంతాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలను టార్గెట్గా చేసుకొని దాడులకు పాల్పడడం, కాల్పులు జరపడం వంటి అంశాలు ఏదైతే ఉంటాయో ఇవన్నీ కూడా మరోసారి రిపీట్ కాకుండా ఉండేందుకు చాలా కీలకమైన సమావేశం ఈరోజు ఇటు director general of military operation అధికారులు అంటే భారత్ చెందినటువంటి డైరెక్టర్ జనరల్ ఆఫ్ అధికారులు, మిలిటరీ అధికారులు, పాకిస్తాన్ చెందినటువంటి డైరెక్టర్ జనరల్ ఆఫ్ మిలిటరీ అధికారుల సమావేశం చాలా కీలకమైన సమావేశం పన్నెండు గంటలకు ఉంటుంది. ఈ ఈ అంశాలన్నింటినీ కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో మరి పాకిస్తాన్ కూడా ఏ అంశాలు లేవనెత్తుతుంది ఏంటనేది కూడా మనకి తెలియాల్సి ఉంటుంది. సో ఈ యొక్క సమావేశం ముగిసిన తర్వాత మనకి విదేశాంగ శాఖ సెక్రటరీ విక్రమ్ మిస్త్రీ మీడియా సమావేశం కూడా ఉండబోతుంది. సో మీడియా సమావేశం తర్వాత ఆయన అంటే అంతకంటే ముందే అంటే ఈ సమావేశం ముగిసిన తర్వాత నేరుగా ప్రధాని నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి ఏ అంశాలు చర్చకు వచ్చాయి, ఏ అంశాలు ప్రధానంగా మనం డిమాండ్ చేశాం, ఏ అంశాలు మనం ప్రధానంగా లేవనెత్తాం ఈ యొక్క సమావేశంలో అనే దానిపైన కూడా చర్చించిన తర్వాత నేరుగా ప్రధాని మోడీకి వివరించే అవకాశం కనిపిస్తుంది. తద్వారా మనం ఫర్దర్గా ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా ఉండాలి అనే దానిపైన కూడా మనం ఒక నిర్ణయానికి రాబోతున్నాం. ప్రస్తుతం అయితే ఆ నిన్న రాత్రి ఒక ఆర్మీ ఒక ప్రకటన చేసింది. అంటే ఏమని చేసిందంటే ఎటువంటి కాల్పులు పాకిస్తాన్ నిన్న రాత్రి చేయలేదు ఎక్కడ కూడా, అంటే బోర్డర్ పరిధిలో కానీ ఎల్ఓసి ప్రాంతాల్లో కానీ ఎక్కడ కూడా పాకిస్తాన్ ఎటువంటి కాల్పులు చేయలేదు, ఎటువంటి ఫైట్ జెటర్స్ తోటి మన పైన దాడులకి పాల్పడలేదని ఒక నిర్ధారణకైతే వచ్చింది. కానీ అంతకంటే ముందు మొన్న రోజు చూస్తే మాత్రం ఒకవైపు సీజ్ ఫైరింగ్ సంబంధించి రెండు దేశాలు పాకిస్తాన్ భారత్ రెండు దేశాలు కూడా అంగీకరించాయి. ఇది చాలా సంతోషంగా పరిణామం, మధ్యవర్తిత్వం వహించాను నేను అని చెప్పేసి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎక్స్ వేదికగా ఆయన పోస్ట్ చేశారు. పోస్ట్ చేసిన కొద్దిసేపటి తర్వాత నాలుగు గంటల వ్యవధిలోనే పాకిస్తాన్ మరోవైపు కాల్పులకి తెగబడింది. వాటిని ఎప్పటికప్పుడు మనం తిప్పికొట్టగలిగాము, ఎందుకంటే చాలా అలర్ట్గా ఉన్నాం కాబట్టి. ఇప్పటికే బోర్డర్ పరిధిలో అంటే పాకిస్తాన్ భారత్ బోర్డర్ పరిధిలో ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటున్నారు. ఎందుకంటే మరోవైపు బలూచిస్తాన్ కూడా ఒక ప్రకటన చేసింది, పాకిస్తాన్ కుక్కతోక వంకర, పాకిస్తాన్ మాటలను ఎట్టి పరిస్థితుల్లో కూడా భారత్ నమ్మొద్దు, ఎందుకంటే పాకిస్తాన్ అనేక సార్లు ఇలాంటి ఆ మాటలు మాట్లాడిన తర్వాత కూడా కవింపు చర్యలకు పాల్పడడం పాల్పడడం అనేక ఘటనలు చూశాం, కాల్పులకు తెగబడడం అనేక ఘటనలు చూశాం. కాబట్టి సో ఖచ్చితంగా ఈ యొక్క పాక్ ఊసరవెల్లి మాటలు మాత్రం భారత్ ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మొద్దు అని చెప్పేసి కూడా బలూచిస్తాన్ చెప్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ పక్కనే బలూచిస్తాన్ ఉంటుంది, వారొక దేశంగా ఉండాలని చెప్పేసి ప్రధానంగా పాకిస్తాన్ నుంచి విడిపోయి వారొక దేశంగా ఉండాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ వస్తున్నారు. కాబట్టి సో పాక్ నుంచి విడిపోవాలని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. పదే పదే డిమాండ్ ఇది ముందు పెడుతున్నారు. కాబట్టి ఒక బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కూడా పాకిస్తాన్ పైన దాడులు చేస్తుంది. కాబట్టి సో బలూచిస్తాన్ కూడా మనకి ఒక సూచన సలహా కూడా చేసింది, పాకిస్తాన్ ఊసరవెల్లి మాటలు నమ్మొద్దు, పాకిస్తాన్ కుక్కతోక వంకర లాంటిది కాబట్టి సో ఎప్పటికైనా సరే మీకు ప్రమాదం అనేది కూడా చెప్తుంది.
Right,
కాబట్టి సో చూడాలి మరి ఈ అంశాలన్నింటిని కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు దీపిక ఈ కీలకమైన మనకి సమావేశం director general of military operation అధికారుల సమావేశం ఉండబోతుంది. సో ఈ సమావేశంలో మనం చెప్పినట్టుగా ఈ అంశాలన్నీ కూడా చర్చకు వస్తాయి. వచ్చిన తర్వాత ఈ ప్రధానంగా తర్వాత ప్రధాని నరేంద్ర మోడీకి వివరిస్తారు అధికారులు, ఆర్మీ అధికారులు. దాని దాని తర్వాత మీడియా సమావేశం ఉండబోతున్నట్టుగా మనకి సమాచారం అవుతుంది. చూడాలి మరి ఎటువంటి నిర్ణయాలు మనం అందులో చర్చించ చర్చకు రాబోతున్నాయి, ఏం నిర్ణయం మనం తీసుకోబోతున్నాం అనేది కూడా మనం మరి కాసేపట్లో తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
thank you Saidulu.